నమస్కారం. ఈరోజు మనం 9వ, 10వ తరగతి విద్యార్థులు ఎదుర్కొనే ఒక పెద్ద సమస్య గురించి మాట్లాడుకుందాం.
అవును, అదే చదువుకోవడానికి టైమే దొరకట్లేదు అనే కంప్లైంట్.
కరెక్ట్. స్కూల్, ట్యూషన్, నిద్ర, వీటి మధ్య అసలు సెల్ఫ్ స్టడీకి టైం ఎక్కడ సెట్ చేసుకోవాలి?
దీని గురించే ఎక్స్హబ్ 9th and 10th వాళ్ల వీడియో ఒకటి, daily routine to score 95% అని. అందులో కొన్ని మంచి పాయింట్స్ చెప్పారు.
అవును, ఆ వీడియోలోని ముఖ్యమైన విషయాలు వాటిని కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు. అసలు టైం లేదా మన దగ్గర, లేక మనమే క్రియేట్ చేసుకోవాలా?
ఇది చాలామంది అడిగే ప్రశ్న. పైపైన చూస్తే 24 గంటలు ఎటుపోతున్నాయో తెలీదు.
కదా, సుమారుగా ఓ 7-8 గంటలు స్కూల్,
ఇంకో 3-4 గంటలు ట్యూషన్, ఆ తర్వాత 7-8 గంటలు నిద్ర.
ఇక మిగిలింది కొంచెమే. అందులో హోంవర్క్, తినడం, రెడీ అవ్వడం.
మరి సెల్ఫ్ స్టడీ ఎప్పుడు? ఇదే సమస్య. అయితే ఆ వీడియోలో చెప్పేది కొంచెం డిఫరెంట్గా ఉంది.
అవును, వాళ్ళేమంటున్నారంటే సమస్య టైం లేకపోవడం కాదట. చదువుకోవడానికి బలమైన ఎందుకు అనే రీజన్, ఆ కారణం లేకపోవడమే అసలు సమస్య అంటున్నారు.
నిజమే, ఉదాహరణ కూడా బాగా చెప్పారు. అంటే బాగా ఆకలి వేస్తున్నప్పుడు మనకు ఇష్టంలేని కూర కూడా భలే టేస్టీగా అనిపిస్తుంది కదా.
అవునవును, అలాగే చదువుకోవడానికి కూడా ఒక బలమైన రీజన్ ఉండాలి. మంచి మార్కులు కావాలి, అమ్మా నాన్నల్ని గర్వపడేలా చేయాలి, ఏదో ఒకటి.
ఆ కోరిక బలంగా ఉంటే టైం అదే అడ్జస్ట్ అవుతుంది అని వాళ్ల వాదన. ఇది జస్ట్ కోరిక కాదు, ఒక డ్రైవింగ్ ఫోర్స్ లాంటిది.
అంటే ఆ ఎందుకు అనేది క్లియర్గా లేకపోతే ఎన్ని టైం టేబుల్స్ వేసినా వేస్ట్ అన్నమాట.
అంతే కదా, అది మనసులో లేనప్పుడు దాన్ని ఫాలో అవడం కష్టం. సో ఫస్ట్ స్టెప్ ఆ కారణాన్ని గట్టిగా పట్టుకోవడం. అది దొరికితే మిగతా టిప్స్ పనిచేస్తాయి.
సరే, ఆ కారణం దొరికింది అనుకుందాం. మరి టైంని ఎలా వాడుకోవాలి? స్కూల్ టైం గురించి ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పారు కదా.
అవును, చాలామంది స్టూడెంట్స్ స్కూల్లో 80% టైం ఫ్రెండ్స్తో మాట్లాడటానికే పోతుంది, అసలు లెసన్ మీద కాన్సంట్రేషన్ సున్నా అని.
మరి దానికి సొల్యూషన్ ఏంటి?
దానికి వాళ్ళు డబుల్ గేమ్ అనే స్ట్రాటజీ చెప్పారు.
డబుల్ గేమా? అదెలా?
అంటే ఏదైనా చాప్టర్ని ట్యూషన్లోనూ ఆన్లైన్ క్లాస్లోనూ ముందే నేర్చుకోవాలి.
ఓకే.
అప్పుడు స్కూల్లో అదే టీచర్ చెప్పినప్పుడు అది కొత్తగా వినక్కర్లేదు, ఒక రివిజన్ లాగా అయిపోతుంది.
అర్థమైంది. అప్పుడు అంత కాన్సంట్రేషన్ పెట్టకపోయినా పర్వాలేదు, టైం వేస్ట్ కాదు.
కరెక్ట్. విషయం కూడా ఇంకా బాగా గుర్తుంటుంది.
ఇంకా స్కూల్లో ఫ్రీ పీరియడ్స్ వస్తాయి కదా, ఆ టైంలో ఊరికే కూర్చోకుండా
క్వశ్చన్ బ్యాంక్స్ లాంటివి పెట్టుకుని ప్రాక్టీస్ చేసుకోవడం మంచిది అని కూడా చెప్పారు. ప్రతి నిమిషం ఇంపార్టెంటే.
రైట్. సరే, స్కూల్ టైం సంగతి అది. మరి ఇంటికొచ్చాక నోట్స్, హోంవర్క్ ఇవి కూడా పెద్ద టాస్కులే.
ఇక్కడ కూడా చాలామంది టైం వేస్ట్ చేస్తారు, ముఖ్యంగా నోట్స్.
ఎలా?
మరీ అందంగా కలర్ పెన్నులతో డెకరేషన్ చేసి రాయడం చూడటానికి బానే ఉంటుంది, కానీ టైం చాలా పడుతుంది.
నిజమే, దానివల్ల పెద్ద ఉపయోగం ఉండకపోవచ్చు.
అవును.
నోట్స్ మనకు అర్థమయ్యేలా సింపుల్గా రాసుకుంటే చాలు, టైం సేవ్ అవుతుంది.
మరి హోంవర్క్? దానే పోస్ట్పోన్ చేస్తుంటారు చాలామంది.
అదే అస్సలు చేయకూడదు. స్కూల్ నుంచి రాగానే లేదా రాత్రి పడుకునే ముందు ఒక గంట పెట్టుకుని ఫినిష్ చేయాలి.
రాత్రి పడుకునే ముందెందుకు?
ఆ టైంలో బ్రెయిన్ కొంచెం టయర్డ్గా ఉంటుంది కదా, అప్పుడు మరీ ఎక్కువ ఆలోచించాల్సిన పనులు కాకుండా, అంటే నోట్స్ కాపీ చేయటం, సింపుల్ హోంవర్క్ లాంటివి చేస్తే బెటర్. మెమరీ కూడా ఆ టైంలో తక్కువ కాబట్టి తక్కువ ఎఫర్ట్ పనులకి అది కరెక్ట్ టైం.
ఓకే, ఇది మంచి టిప్. ఇక అసలు విషయానికొస్తే సెల్ఫ్ స్టడీ టైం ఎలా క్రియేట్ చేసుకోవాలి? దానికేమైనా ఉపాయాలు చెప్పారా?
చెప్పారు. మనందరికీ రోజులో కొన్ని గంటలు, 1 లేదా 2 గంటలు చాలా ప్రొడక్టివ్గా ఉంటాం.
అవును, కొందరికి పొద్దున్న, కొందరికి రాత్రిపూట.
ఆ గోల్డెన్ అవర్స్ని ఐడెంటిఫై చేయాలి. ఆ టైంలో బాగా ఫోకస్డ్గా ఉంటాం కదా, అప్పుడు కష్టమైన సబ్జెక్టులు చదివితే బాగా ఎక్కుతాయి.
దాన్ని ఎలా కనుక్కోవాలి?
ఒక వారం పాటు గమనించుకుంటే తెలిసిపోతుంది ఏ టైంలో మనం ఫ్రెష్గా, యాక్టివ్గా ఉంటున్నామనేది. దాన్ని పట్టుకుని ఆ టైంని సెల్ఫ్ స్టడీకి వాడాలి.
ఇంకో స్ట్రాటజీ కూడా చెప్పారు కదా, బాగా బిజీగా ఉండేవాళ్లకి.
అవును, సాటర్డే స్ట్రాటజీ. స్కూల్, కోచింగ్తో టైమే లేనివాళ్లు పరీక్షల్లేని శనివారాలు సెలవు పెట్టి ఆ రోజు మొత్తం రివిజన్కో కష్టమైన టాపిక్స్కో కేటాయించడం.
ఇది అందరికీ కాదు గానీ అవసరమైన వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
అవును. అయితే వీటన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ ఒకటి చెప్పారు చివర్లో.
అదేంటి?
డిస్ట్రాక్షన్స్ తగ్గించుకోవడం. వ్యాకులతలు అంటాం కదా. అంటే రీల్స్, షార్ట్స్, గేమింగ్.
<laughs> కరెక్ట్. ఫోన్తో కాలక్షేపం, ఫ్రెండ్స్తో అనవసరమైన కబుర్లు, ఇలా టైం వేస్ట్ చేసే పనుల లిస్ట్ రాసుకోవాలి ముందు.
రాసుకునేం చేయాలి?
రోజు దాన్ని చూస్తూ ఆ పనుల మీద టైం వేస్ట్ చేయకుండా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి.
అంటే టైం దొరకట్లేదు అని బాధపడే బదులు ఉన్న టైంని వేస్ట్ అవ్వకుండా చూసుకోవడమే మెయిన్ అన్నమాట. ఖచ్చితంగా. ఆ డిస్ట్రాక్షన్స్ తగ్గితే సెల్ఫ్ స్టడీకి టైం ఆటోమేటిక్గా దొరుకుతుంది. సమయాన్ని కనుక్కోవటం కాదు, టైం వేస్ట్ చేసే వాటిని తొలగించడం ముఖ్యం.
ఓకే, సో ఓవరాల్గా చూస్తే ముఖ్యమైన స్ట్రాటజీస్ ఏంటంటే, 1, చదవడానికి బలమైన కారణం ఉండాలి.
2, స్కూల్ టైంని డబుల్ గేమ్ లాంటి టెక్నిక్స్తో వాడుకోవాలి.
3, నోట్స్, హోంవర్క్ త్వరగా, ఎఫిషియెంట్గా పూర్తి చేయాలి.
4, మన ప్రొడక్టివ్ టైంలో కష్టమైనవి చదవాలి.
5, అన్నింటికన్నా ముఖ్యం, డిస్ట్రాక్షన్స్ని గుర్తించి తగ్గించుకోవాలి.
Perfect summary. ఈ వ్యూహాలన్నీ బాగానే ఉన్నాయి.
వినడానికి బాగున్నాయి, కానీ వీటిని రోజూ పాటించడం, ఆ కన్సిస్టెన్సీనే అసలైన ఛాలెంజ్.
అవును, దినచర్యలో భాగం చేసుకోవాలి. సరే, ముగించే ముందు ఒక ఆలోచన.
చెప్పండి.
బహుశా స్టూడెంట్స్ టైమ్ మేనేజ్మెంట్ మీద ఫోకస్ పెట్టడం కంటే వాళ్ళ అటెన్షన్ మేనేజ్మెంట్, అంటే వాళ్ళ ఏకాగ్రతని, శ్రద్ధని దేనిమీద పెడుతున్నాం అనే దానిమీద ఎక్కువ దృష్టి పెడితే ఇంకా బెటరేమో.
Interesting point.
ఏమంటారు?
నిజమే, ఆలోచించాల్సిన విషయం. Thank you.